హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to Priya Vanta Shala. మరి ఈ రోజు రెసిపీ వచ్చేసి వంకాయ మటర్ చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఒక్కసారి దీని టేస్ట్ చూస్తే మరి మర్చిపోరు, అంత బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారనమాట. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాము. ఒక 4 to 5 minutes దాకా వేయించేసుకుంటే సరిపోతుందండి. మరి అన్ని రకాలుగా మనం అన్ని కూరలు చపాతీలో కానీ రైస్లోకి తింటూ ఉంటాం కదా, మరి ఒక్కసారి ఈ వంకాయ మటర్ అనేది తయారు చేసి చూసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా అండి, మంచిగా నూనెలో ఫ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా ముక్క అనేది తీసేసుకోవాలి. అయితే నేను వీడియోలో చెప్తున్నాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేయండి. తర్వాత అదే ఆయిల్లో బిర్యానీ స్పైసెస్ వేస్తున్నానండి. లవంగాలు, ఇలైచి, చెక్క, కొన్ని మిరియాలు ఈ విధంగా వేసేసుకున్న తర్వాత అలా అలా ఫ్రై చేసుకొని ఒక కప్పు దాకా ఉల్లిపాయ ముక్కలు, ఒక అరకప్పు దాకా టమాటా ముక్కలు, అదేవిధంగా ఒక పావు చెంచా అల్లం ముక్కలు, ఒక అర చెంచా వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసుకొని ఇది మొత్తం సాఫ్ట్ అయిన దాకా ఉంటే సరిపోతుందండి. మరీ కుక్ కావాల్సిన కూడా పని లేదు, ఎందుకంటే మనం దీన్ని పేస్ట్ చేసుకోవాలి కాబట్టి. కొంచెం పసుపు వేసేసుకొని అలా అలా మిక్స్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి.
ఒక స్పూన్ దాకా గసగసాలు వేస్తున్నానండి.
మీకు కావాలంటే ఇందులో పచ్చి కొబ్బరి కూడా వేసేసుకోవచ్చు. మంచిగా పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట. తర్వాత ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. కొన్ని ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, అది ఇందులో వేసేసుకుందాము. ఇది మొత్తం ఆయిల్ పైకి తేలిందాక మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడైతేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. కొన్ని వాటర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత రుచికి సరిపడు ఉప్పు, రుచికి సరిపడు కారం వేసేసుకుందాం. కారం కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది కాబట్టి నేను ఒక 2 స్పూన్స్ దాకా కారం వేసానండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనము ఒక 5 to 7 minutes దాకా కుక్ చేసుకుందాం. ఆయిల్ అనేది పైకి తేలిందాక కుక్ చేసుకోవాలన్నమాట. చూసారండి, ఆయిల్ అనేది పైకి తేలి గుమగుమలాడిపోయే వాసన అయితే అద్దరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంది. తర్వాత నేను ముందుగానే బఠానీ ఉడకపెట్టానండి. ఆ ఉడకబెట్టిన వాటిని ఇందులో వేస్తున్నాను. అదేవిధంగా ఫ్రై చేసుకున్న వంకాయని కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. చూసారండి, కలర్ఫుల్గా ఉంది కదా, చూడ్డానికి చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం గరం మసాలా కూడా ఏమి వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇందాక మనం బిర్యానీ స్పైసెస్ వేసాం కదా, అదే సరిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని అలా అలా మిక్స్ చేసుకోవడమేనండి.
చూసారండి, మంచిగా కలర్ఫుల్గా మంచిగా కనపడుతుంది కదా, వాసన అయితే గుమగుమలాడిపోతుంది. అయితే ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. గుమగుమలాడిపోయే వంకాయ మటర్ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. మరి మీకు నచ్చినట్లయితే మీరు కూడా లైక్ చేసి, కామెంట్ చేసి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ రెసిపీ కోసం ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Support us friends. Thank you.